ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఎన్నో అవకాశాలు, వనరులు ఉన్నప్పటికీ గత BRS ప్రభుత్వం పర్యాటక ప్రాంతాల అభివృద్ధిలో నిర్లక్ష్యం వహించిందని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆరోపించారు. టూరిజం స్టడీ టూర్లో భాగంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గంలో ప్రజాప్రతినిధుల బృందంతో కలిసి సరళసాగర్ ప్రాజెక్టును మంత్రి సందర్శించారు. ఆసియా ఖండంలోనే రెండవదైన ఆటోమేటిక్ సైఫాన్ సిస్టమ్ కలిగిన సరళసాగర్తో పాటు కోయిల్ సాగర్ను పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతామని మంత్రి వెల్లడించారు.
రాకపోకలకు కావాల్సినటువంటి సౌకర్యాల వాటితో పాటుగా ఇక్కడ ఏమేం చేస్తే టూరిజం పెంపొందుతుంది, ఇంత గొప్పగా వాతావరణం ఉంది ఇక్కడ, అన్నింటినీ వచ్చి చూసిన తర్వాత ఇక్కడ బాగుంటుందని ఇక్కడ పిలిస్తే రావడం జరిగింది. మరి మాతో పాటుగా శాసనసభ్యులు పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి మొత్తం 13 మంది శాసనసభ్యులు రావడం జరిగింది. అట్లాగే ఎంపీ గారు డెఫినెట్ గా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఒక అద్భుతమైన ప్రాంతం సరళ సాగర్. దీన్ని ప్రాచుర్యంలోకి తేవడం కోసం దీనికి కొన్ని కొత్త నిర్మాణాలు కావచ్చు, అట్లాగే కొంత గ్రీనరీ కావచ్చు, వసతులు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పడడం కోసం ఏంది అవసరం ఉందో మా అధికారులతో కూడా చర్చించి ఈ రోజు దానిపైన డెఫినెట్ గా కొంత శాంక్షన్ ఇచ్చే కార్యక్రమం చేసి ముందుకు తీసుకుపోయే కార్యక్రమం. అదే అంటే పురాతన కట్టడాలు, చారిత్రక సంపద, హెరిటేజ్ స్ట్రక్చర్స్, బిల్డింగ్స్ ఉన్నాయి.